ఇదిగోండి ఇదే రోడ్డు గండిపేట మే చెరువు దగ్గర నుంచి, గండిపేట చెరువు దగ్గర నుంచి మనం పైకి వస్తాను. న్యూ పోలీస్ అంట, O R entrance one A road number four nine అలా అయితే ఈ రోడ్లో నెంబర్లు అయితే ఉన్నాయి, చూడొచ్చు మీరు. పక్కన మైహోమ్ కన్స్ట్రక్షన్ అయితే చూడొచ్చు, భారీ ఎత్తున ఉంది ఇది. మొన్న ఇవి టీవీ నైన్లో వచ్చినాయి ఇంతకుముందు చెప్పుకున్నట్టు మీరు చూడండి ఎంత పెద్ద కన్స్ట్రక్షన్లు అవుతున్నాయో. ఇది మొత్తం ఒక గుట్ట, గుట్ట మీద అంతే కన్స్ట్రక్షన్లు అయితే బాగా అవుతున్నాయి. ఈ ఏరియా బాగా రోడ్లు కూడా చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో రోడ్లు అయితే. ఎంత ఫోర్ లైనా, ఒకటి రెండు మూడు నాలుగు ఫోర్ లైన్స్ ఈ రోడ్లో మీరు చూడవచ్చు. మన మహమూద్ అన్న అయితే ఈ ఏరియా ఒకసారి చూపి నిపోలియన్ కామెంట్ పెట్టారు, అందుకని ఈ ఏరియా రావడం జరిగింది. అటు రైట్ సైడ్ కన్స్ట్రక్షన్లో ఈ ఏరియాలో సాఫ్ట్వేర్ ఆఫీస్ కూడా ఒకటి రెండు మూడు ఏమో ఉన్నట్టుండే, ఒకటి రెండు మూడు అట్లా ఉన్నట్టున్నాయి ఇక్కడ రైట్ సైడ్లో. ఆహా టవర్స్ చూడొచ్చు. ఇప్పుడు మనం ముందుకు పోయేది నెపోలియన్ న్యూ పోలీస్ అంట, నెపోలియన్ కాదు న్యూ పోలీస్. పేరు కన్ఫ్యూజ్ అవుతున్నా, ఆడ పోయినా క్లియర్ చూద్దాం. ఇదే రోడ్డు మెయిన్ రోడ్డు, మన కోకాపేట నుంచి కింద నుంచి వస్తుంటే రోడ్డు ఇది. చూడండి రోడ్లు అయితే ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి రోడ్లు. ట్రాఫిక్ కూడా తక్కువ ఉంది ఈ రోడ్లో. సిటీలో నడిపే నడిపే వాళ్ళకి ఇక్కడ తక్కువ ఉండేగా, ఇంకా రానున్న రోజుల్లో ఇవి కూడా మొత్తం. ఇవి O R R entrance A one మూ movie towers, movie tower straight road four one two అది నెంబర్ కూడా ఉండదు చూడండి, రోడ్ నెంబర్ నైన్ టెన్ అలా. ఈ విధంగా ఈ రోడ్లు అయితే మీకు వీడియో అయితే తీస్తున్నా. ఆ మూవీ టవర్ ముందు కనపడుతుంది చూసారా, మూవీ టవర్ న్యూ పోలీస్ అంట అది. న్యూ పోలీస్ అంటే సర్కిల్ని న్యూ పోలీస్ అని అంటారంట. నేను అదే చూసి న్యూ పోలీస్ అంటే ఎక్కడుంది ఇది, ఎక్కడ ఎక్కడ అని చెప్పి కొంచెం చూసిన ఇంతకుముందు కూడా, కానీ అర్థం కాలే నాకు. అంటే ఇప్పుడు ఒక అన్నని అడిగితే ఇదే సర్కిల్ అన్న న్యూ పోలీస్ అని అంటారు. ఇదే వంద కోట్లు ఎకరం, వంద కోట్లు. మూవీ టవర్సు చూడొచ్చు మీరు. ఇది ఏంటి receive with new police movie towers. ఈ మూవీ టవర్స్ ఇది ఉండబట్టి కూడా మన అశోక్ అన్న చెప్పిండు ఇంతకుముందు దీని గురించి. మేమైతే మామూలుగా ఒక రౌండ్ తీసుకున్నాం సర్కిల్ అయితే. ముందు పోతే అది మన ఓఆర్ఆర్ పోతుంది road. Movie tower circle new police, అచ్చా న్యూ న్యూ పోలీస్ అని ఉంది, నియో పోలీస్ చూడొచ్చు. అదే మూవీ టవరు. ఇది ఇప్పుడు పాతది, ఇది బాగా ఫస్ట్ ఒక పదిహేను పది ఇరవై సంవత్సరాల కిందదంట ఇది. మన అశోక్ అన్న చెప్పిండు ఇంతకుముందు. ముందు కనపడుతుంది టోల్ గేటు, మేము ఇంతకుముందు చెప్పుకున్నాడు చూడండి. ఇదే రోడ్డు, అది మూవీ టవరు, సినిమా మూవీకి సంబంధించిన వారి ఇది చూడొచ్చు. న్యూ పోలీస్ ఇదే సర్కిల్. ఈ సర్కిల్లోనే ఎకరం వంద కోట్లు. ఇదే వంద కోట్లు భూమి ఇక్కడేనా అనుకుంటా, ఇదే ప్రాంతంలో అనుకుంటా. మనం కన్ఫామ్ చెప్పకూడదు కాబట్టి ఇదే రోడ్లో. కోకాపేట ఏరియాలో గొర్రెలు కూడా కాస్తున్నాయి, అసలు గొర్రెలు కూడా వస్తున్నాయి. ఈ ఏరియా కోకాపేట పోద్ది, కోకాపేట ఊళ్ళోకి. ఇంతకుముందు మనం పెట్టినాం ఇక్కడ సాఫ్ట్వేర్ ఆఫీసులు ఇవన్నీ కింద డౌన్లో ఒకటైతే వీడియో పెట్టినా. మళ్ళీ ఇటు చూడవచ్చు మీరు. ఇది ఇది గండిపేట పోయే రోడ్డు. ఈ రోడ్డు చూసారా? ఈ రోడ్డు నిప్పుల నుంచి న్యూ పోలీస్ నుంచి ఇటు పోయేదేమో కంపెనీలు మొత్తం ఆఫీసులు, ఇండస్ట్రీ ఏరియా ఇవన్నీ అటువైపు ఉన్నాయి అన్నమాట. ఇటు ఈ ఏరియాలోనే ఎకరం వంద కోట్లు అంటున్నారు ఇంతకుముందు చెప్పినట్టుగాను. ఇది ఓఆర్ఆర్ ఇటు వెళ్ళేది, ఓఆర్ఆర్ బ్రిడ్జ్ ఎక్కితే ఇక్కడ నుంచి ముందు పోయిన తర్వాత టెంపుల్ కూడా ఉంది. ఇది నెపోలియన్ సర్కిల్. ఇది నెపోలియన్ సర్కిల్ గురించి అయితే మీరు చూడొచ్చు. ఏరియా మొత్తం మనం ఇంతకుముందు కూడా ఒక వీడియో పెట్టినాం, అంటే షార్ట్లో చాలా వరకు చూపించిన ఈ ఏరియా గురించి చూడొచ్చు మీరు. ఇది చాలా కాస్ట్లీ ఏరియా. ఇక్కడ ఇక్కడ కూడా చాలా గడ్డలాగా ఉంటుంది. ఇక్కడ నుంచి చూస్తే మన గండిపేట చెరువు ఇటు సిటీ మొత్తం బాగా కనపడుతుంది. ఈ ఏరియా చాలా హైట్లో ఉంటుంది ఇక్కడ చూడొచ్చు. వీడియో నచ్చినట్టయితే లైక్, సబ్స్క్రైబ్, షేర్. మీకు మీకు అర్థమైంది అనుకున్నా చూడొచ్చుగా. ఒకసారి మళ్ళీ ఒకసారి చెప్పనా, మళ్ళీ ఒకసారి వీడియో వేసి చూస్తున్నా. ఈ రోడ్డు ఇదిగోండి చూడొచ్చు, ఇది గండిపేట. ఈ రోడ్డు గండిపేట పోయే రోడ్డు, గండిపేట చెరువు ఆ ప్రాంతంకి వెళ్ళే రోడ్డు. ఈ రోడ్డు అయితే లెఫ్ట్ ఇప్పుడు కనపడుతుంది. ఇట్లా ముందు చూసారా, ముందు పోయే రోడ్డు మన My Home construction ఇలాంటివన్నీ కంపెనీలన్నీ ఇది ఇలా ఉంటాయి. కింద ముందు కూడా ఒక రోడ్డు ఉంది కానీ అది బంద్ ఉంది.